అది ఇవి ఒకటి పట్టుకొచ్చింది, అదేంటిదో నేను మీకు చూపిస్తా చూడండి.
గెస్ చేయండి ఏం పట్టుకొచ్చినానో.
మా మామయ్యది పెద్ద కర్మ అయిపోయిన తర్వాత అందరం కలిసి గంగ స్నానానికి వెళ్ళినాము. అక్కడ స్నానాలు చేసుకున్నాము. కార్యక్రమాలన్నీ ముగించుకున్న తర్వాత అక్కడ మంచిగా ఇట్లా సాఫ్ట్గా కనిపించిన రాళ్ళు, శంఖాలు అవన్నీ ఏరుకొచ్చుకున్నాము. ఆల్చిప్పలు మాకైతే ఒక రెండు మూడు మంచి ఇగో ఇట్లా బతికున్న ఆల్చిప్పలు దొరికినాయి. దాంట్లో ముత్యాలు వస్తాయని యూట్యూబ్లో చూసినాం. వాళ్ళైతే మంచి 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 ముత్యాలు తీస్తారు కలర్ కలర్స్. అందులో మనకు ఒక్క ముత్యం అన్న దొరకకపోతుందా అని తెచ్చుకున్నాము. కానీ ఓపెన్ చేయడానికి చాలా కష్టపడ్డాం. ఇట్లాంటి రాళ్ళు ఏరుకొచ్చుకునే పిచ్చి ఎవరికన్నా ఉందా? కా ఉంటే కామెంట్ చేయండి. మేమైతే ఆల్చిప్పలు ఇప్పడానికి చాలా కష్టపడ్డాం. అవి చాలా స్ట్రాంగ్ ఉన్నాయి గట్టిగా. దివి కాసేపు ట్రై చేసింది, దివికి రాలేదు. కాసేపు నేను ట్రై చేసిన, ఓపెన్ చేసినాము. అందులో మంచిగా ఏదైనా ముత్యం వచ్చిందనుకో దివికి రింగులా పెట్టి చేపిద్దామని నేను ముందే మాట ఇచ్చేసిన. అందుకే చూడాలి అందులో ఏమొస్తుందో. అది ఇప్పడానికి నా గోర్లే వంకర పోయినాయి, ఇరిగిపోయినాయి. కానీ అయినా పట్టు వదలని విక్రమార్కునిలాగా ట్రై చేసినాం. మొత్తానికి అయితే ఓపెన్ చేసినాం. కానీ ఏమొచ్చిందో చూడుర్రి, ఏం రాలే, ముత్యం రాలే, ఏం రాలే. ఒక రెండు ఓపెన్ చేసినాం. కానీ ఇవన్నీ ఉన్నాయి. ఇక ఎట్లా రెండిట్లలో రాలేదుగా, వీటిలలో కూడా రాదని చెప్పేసి ఇక పక్కన పెట్టేసినాం. వాటిని పడేయకుండా మా దివ్య ఏం చేసిందంటే ఒక కుండలో నీళ్ళు పోసి ఆ కుండలో వీటిని వేసింది. అవి పెద్దగా అవుతాయి, పెద్దగా అయిన తర్వాత ముత్యాలు అవుతాయి, అప్పుడైనా నాకు రింగ్లో పెట్టి చెప్పి మమ్మీ అని చెప్పి అట్లా పెంచుతుంది అన్నట్టు కుండల. తర్వాత ఏం జరుగుతుందో చూడాలి. ఒక రెండు ఓపెన్ చేసి.